Mangalagiri Shri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో గీతా జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్త బృందం మాజేటి గోపాలకృష్ణ, డి లక్ష్మీ భగవతి, ఆతేటి నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత చెప్పినటువంటి ఒక పుణ్యప్రదమైనటువంటి రోజు. దాదాపుగా 5160 సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందుగా కార్తీక అమావాస్య నాడు అర్జునుడికి కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పడం జరిగింది. దాన్ని మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సంజయుడి ద్వారా ధృతరాష్ట్రుడికి భగవద్గీతను చెప్పారు. ఆ భగవద్గీత మనందరికీ కూడా అందింది. దాన్ని మనం పారాయణ చేస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా భగవద్గీతని గీతా జయంతి చేసుకుంటున్నటువంటి ఒకే ఒక గ్రంథం భగవద్గీత. ఆ భగవద్గీతని నిత్యము మనం పారాయణ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి ఆదేశిక ధర్మాలను మనం గ్రహించి మన జీవితాన్ని శుభప్రదం చేసుకుంటూ చక్కని ఆదర్శవంతంగా అనర్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం.
అస్మద్గురుభ్యో నమః. విశేషమైనటువంటి మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో పాలకాయల వృక్షము కింద గీతా జయంతి, భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్ముడు మనల్ని ఉద్దేశించి అర్జునుడికి చెప్తున్నా మనల్ని ఉద్దేశించి చెప్పినటువంటి గీతా జయంతిని మరి భక్తి శ్రద్ధలతో ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా రామకృష్ణ గారుగా పిలువబడే విజయవాడ వాస్తవ్యులు రామకృష్ణ గారు వారిని కూడాను ఈరోజు మనం ఆహ్వానించుకున్నాము. మరి వారు భగవద్గీతకు నిష్ణాతులు, డాక్టరేట్ కూడా అవార్డు పొందారు. మరి మన క్షేత్రంలో కూడాను ప్రతి బ్రహ్మోత్సవాలకి ప్రతిరోజు ఆ 9 రోజుల్లో వారి ప్రవచన అనంతరమే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అనేది మనందరం గుర్తు చేసుకుంటూ.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరంలో సామూహిక భగవద్గీత పారాయణ నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
కృష్ణం వందే జగద్గురు. ఈరోజు గీతా జయంతి సందర్భంగా భగవాన్ సత్య షిరిడి సాయిబాబా మందిరం పెదవడ్లపూడిలో గీతా పారాయణ జరగడం జరుగుతుంది. ఈ దీంట్లో 50 మంది భక్తులు గీతా పారాయణ చేయడం జరుగుతుంది. భగవద్గీత అనేది కృష్ణుడు స్వయంగా అర్జునుడి ద్వారా మనందరికీ బోధించింది. మిగతా గ్రంథాలు ఏవన్నా కానీ అది ఋషులు మునులు రాసినవి, కానీ భగవద్గీత ఒక్కటి మాత్రమే కృష్ణ భగవానుడి నోటి నుంచి మన ప్రపంచం యావత్తు సుఖశాంతితో వర్ధిల్లాలి అని ఇచ్చిన సందేశం. కాబట్టి ఈరోజు గీతను తలుచుకున్నా మనకి కృష్ణ భగవానుడి అనుగ్రహం ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి మనం ఇవాళ ఈ పారాయణం చేయడం జరుగుతుంది. ప్రపంచంలో ఎలాంటి ఇది వచ్చినా, మనిషికి ఎలాంటి కష్టం వచ్చినా భగవద్గీత చదివితే దాంట్లో సొల్యూషన్ ఉంటుంది అనేది అన్ని దేశాల్లోనూ అందరి భక్తులు, అంటే ఇందులో ఒక దేశం, ఒక మతం, ఒక కులం అనేది ఇది లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఇవాళ భగవద్గీతను అనుసరిస్తున్నారు. కాబట్టి మనం ఇంకా కొంత మన ధర్మం నిలిచింది అని నేను అనుకుంటున్నాను. ఈరోజు గీతను తలుచుకోండి, కృష్ణ భగవానుడు ఆశీస్సులు.
అలాగే ఈరోజు గీతా జయంతి సందర్భంగా భగవాన్ సచిడి సాయి మందిరంలో భగవద్ పారాయణ జరుగుతున్నది. కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన ఈ భగవద్గీత పారాయణము ఏ కష్టం వచ్చినా ఏదైనా సరే ఒక అధ్యాయం తీసి చదువుకుంటే ఆ కష్టం నుంచి బయటపడతాము. అదేవిధంగా ఈ గీతా సారాంశం ఏంటంటే భగవత్ పారాయణం చేయడం వలన మనం చేసుకున్న పూర్వజన్మల పుణ్యాలు కానీ పాపాలు కానీ ఏవైనా సరే ఇవి సరిసమానంగా చేయడానికి భగవద్గీత తోడ్పడుతుంది. మనం చేసుకున్న పాపకర్మలు తొలగిపోవడానికి ఈ భగవద్గీత పారాయణము ఎంతో ఉపయోగపడుతుందని నమ్మకం.
mangalagiriలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లకు భక్తులు బంగారం పూత పూసిన కిరీటం, కర్ణాభరణాలు సమర్పించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
సుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రక్ష్యం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణవర్కచ్చవిం ఛత్రీభూతఫణీంద్రబిందుధవళం లక్ష్మీనారసింహం భజే. లక్ష్మీచారుకుజద్వంద్వకుంకుమాంకితవక్షసే నమో నృసింహనాదాయ సర్వమంగళమూర్తయే. ఉపాస్మహే నృసింహాఖ్యం బ్రహ్మవేదాంతగోచరం భూయోల్లాసిత సంసారచేతహేతుం జగద్గురుం.
ఈనాడు ఎలా పర్వదినం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హిమవంత ఋతువు, మార్గశీర్ష మాసం, ఏకాదశి, హిందువాసరే సోమవారం. ఈనాడు భగవంతుడు ఏకాదశి నాడు చాలా మంచి విషయాల్ని పొందుతున్నాడు. మన మాజీ ధర్మకర్తగా పనిచేసినటువంటి దామర్ల ఉమాకాంతరావు గారు, వెనిగళ్ల ఉమాకాంతరావు గారు మరియు వారి పత్ని సమేతంతో ఇంకా వారి బావగారు
వెనిగండ్ల జొన్నాదులు వెంకటకోటేశ్వరరావు గారు,
పొన్నాల వెంకటకోటేశ్వరరావు గారు, జొన్నాదుల వెంకటేశ్వరరావు గారు వాళ్ళ ధర్మపత్నితో,
జొన్నాదులు పడవల షణ్ముఖేశ్వరరావు,
పడవల చెన్నకేశ్వరరావు గారు, షణ్ముఖేశ్వరరావు గారు వాళ్ళ ధర్మపత్నితో,
వెంకట శివప్రసాద్ లావణ్య గారు,
వెంకట శివప్రసాద్ లావణ్య గారు,
వెనిగండ్ల భవానీ ప్రసాద్,
వెనిగండ్ల భానుప్రసాద్ గారు, భవానీ ప్రసాద్ గారు వాళ్ళ దంపతి సమేతంగా ఈ స్వామివారికి రాగి మీద బంగారు పూత పూయించినటువంటి వైర్ముడి మరియు అమ్మవార్లకు కిరీటాలు స్వామివారికి సమర్పించడం జరిగింది.
భవానీ ప్రసాద్ గారు,
ఈనాడు ప్రొద్దున్నే వాటిని చక్కగా సంప్రోక్షణ చేసుకొని స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి మూలవర్ల దగ్గర పెట్టి ఉత్సవమూర్తులకి పెట్టడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు
ఆత్మకూరు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద నుంచి మంగళగిరికి చెందిన జొన్నాదుల బాలాజీ అనే భక్తుడు సంకల్ప ఉపవాస దీక్ష విరమణకు అయోధ్యకు బయలుదేరారు. వివరాలు ఇలా ఉన్నాయి.
నా పేరు జొన్నాదులు బాలాజీ, mangalagiri వాస్తవ్యులని. మరి తొలిసారిగా మన దేశ ప్రధాని గారు అయోధ్యలో రామ నిర్మాణం జరిగింది, బాలరాముడు. మరి అలాంటి మహనీయుడి కోసం నేను ఈ మాల ధరించడం జరిగింది. ఈ మాల నాలుగోసారి 41 రోజు, నేటికి 40 రోజులు పూర్తి చేసుకున్నాను. రేపు కాశీకి వెళ్ళి కాశీ నుండి అయోధ్యలో విరమణ చేస్తాము మా గురువుగారు కేశవ గారి ఆధ్వర్యంలో. మరి ఈ మాల చాలా కఠినమైన దీక్ష. ఈ మాల ఎటువంటి ఘన పదార్థాలు తీసుకోకూడదు. ఓన్లీ కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం, ఏదన్నా మనకు అనీజీగా అనిపిస్తే 2 అరటిపళ్ళు మాత్రమే తీసుకోవాలి. మరి ఈ మాల హిందూ ధర్మం కోసం మోదీ గారు ఎంతో కష్టపడుతున్నారు. అలాగే ప్రతి హిందువులు కూడా ఇలాంటి నియమం పాటించాలని కోరుకుంటున్నాను నేను. అలాగే మరి అలాంటి మహనీయుడి కోసం నేను ఈ సంకల్ప దీక్ష చేయటం జరిగింది.
సనాతన ధర్మంలో ఆయన ఎంతో మన హిందువుల కోసం కష్టపడుతున్నారు. నా వంతుగా ఉడతా భక్తి సాయంగా మరి ఈరోజు నేను మోదీ గారి మాల నాలుగోసారి 41 రోజు సంకల్ప దీక్ష చేస్తున్నాను. మరి అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మనం ఈ రోజున చూస్తున్నాం జొన్నాదుల బాలాజీ గారు చేసేటువంటి సంకల్ప ఉపవాస దీక్ష. అందరికీ కూడా దీని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇది ఎలా చేస్తారు ఏంటి అనేటువంటిది. దానికి వివరణ ఇవ్వడం కోసమే ఈ రోజున మీ అందరి సమక్షంలోకి మేము వచ్చాము. సంకల్ప ఉపవాస దీక్ష అనేటువంటిది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాలరాముని అయోధ్య మందిర నిర్మాణ సమయంలో 21 రోజుల పాటు చేశారు. దీని యొక్క నియమాలు ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఎటువంటి ఆహార పదార్థం అనేటువంటి తీసుకోకుండా కేవలం ద్రవ పదార్థం, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకుంటూ చేసేటువంటి దీక్ష ఇది. దీనిలో మాలధారణ అనేటువంటిది ప్రత్యేకంగా ఏమీ ఉండదు. సంకల్పం, మన ఆత్మ సంతృప్తి ఎలాగైతే ఉంటుందో ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా అని చెప్పని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. ఆత్మశుద్ధిగా మనం చేసేటువంటి సంకల్పమే ఈ దీక్ష. ఇది ఎందుకంటే సనాతన ధర్మ రక్షణకై ఒక మార్గం ఇది. ఎందుకంటే మనిషి ధర్మార్థ కామమోక్షాలను అడియాడుటకు ఒక ఉపయోగకరమైనటువంటి మార్గం ఇది. ఎందుకంటే ధర్మబద్ధంగా చేసేటువంటి ఈ దీక్షలో ఎటువంటి అర్థాన్ని ఆశించకుండా కామక్రోధాలను నియమించుకుని మోక్షాన్ని పొందడానికి మానవుడికి సులభమైనటువంటి మార్గం. ప్రతి ఆచారంలో కూడా ఇదే విధంగా ఉపవాసం చేసినట్లయితే భగవంతునికి దగ్గరగా ఉంటాము అనేటువంటి ఒక ఆచారం అనేటువంటిది ఉంది. అదే నియమాన్ని మనం అందరం కూడా పాటించాలనేటువంటి ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు చేసినట్లుగా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దానికి క్రమబద్ధంగా మోడీ గారు ఉన్నట్టుగా ఆయనతో పాటుగా మేము కూడా మీకు సహకరిస్తామనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసేటువంటి ఈ దీక్షా కార్యక్రమాన్ని అందరూ కూడా మరి చేసి ఎటువంటి ధర్మ మార్గంలో నడిస్తే మన సనాతన ధర్మం అనేటువంటిది నిలబడుతుందో ఆ ధర్మ మార్గంలో ప్రజలందరూ కూడా నడవాలి అనేటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.